కొబ్బరి చట్నీ చేస్తున్నానమ్మా. ఇదేంటి టిఫిన్స్లో కొబ్బరి చట్నీ ఎవరికి తెలియదు అనుకోవచ్చు మీరు. ఇడ్లీకి కానీ గారెలకు కానీ దోశలకు కూడా ఈ చట్నీ బాగుంటుంది. ఒకసారి చూడండి నేను ఎలా చేస్తున్నాను. గారెల్లో కానీ దోశల్లో కానీ చట్నీ కావాలి అని అంటే ఎక్కువ కొబ్బరి వేసి కొన్ని శనగపప్పు, పొట్టు మినపప్పు వేసి పచ్చి కొబ్బరి అప్పటికప్పుడు తురుముకుంటే కనుక ఆ ఆయిల్స్ అయ్యి కూడా ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుందమ్మా. ఒకసారి ఈ టైప్లో పచ్చడి చేసి చూడండి. వేగినాయి కదా, ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసేసుకోండి. అలాగే జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి తిప్పేద్దాం. తురుముకున్న కొబ్బరి వేసుకోండి. ఒక 4-5 వెల్లుల్లి గబ్బాలు, ఉప్పు తగినంత చూసి వేసుకోండి అమ్మ. వేయించిన పచ్చిమిరపకాయలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసేయండి. టిఫిన్స్లో పచ్చళ్ళలోకి చింతపండు వేయనమ్మా. ఎవరికైనా నచ్చితే ఈ టైంలో చింతపండు వేసుకోవచ్చు. నేను వేయను, అలవాట్లేదు, అందుకని. ఇంటింటికి ఒక్కొక్క అలవాటు కదా, అలా ఈ టైంలోనే కావాలంటే చింతపండు వేసుకోండి. పసుపు, పచ్చడికి సరిపడా నీళ్లు, మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొస్తాం. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు వేసేయండి తిరగమాతకి. అలాగే జీలకర్ర కూడా వేసుకోండి. ఇలా వేగుతున్నప్పుడే ఎండుమిరపకాయలు కూడా వేసేయండి అమ్మ. అలాగే కరివేపాకు కూడా వేసుకోండి. గ్రైండ్ చేసిన కొబ్బరి చట్నీని కూడా వేసేద్దాం. ఆ కరివేపాకు కూడా వేస్తామేమో గ్రైండ్ చేసేటప్పుడు కొబ్బరితో పాటు, టేస్ట్ చాలా బాగుంటుందమ్మా. ఈ టైప్లో ఒకసారి చేయండి తల్లి. ఇలా బౌల్లోకి తీసేయండి. కొబ్బరి చట్నీ టిఫిన్స్లోకి ఈ కొబ్బరి చట్నీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి అమ్మ.